ఒక్కోసారి గత ప్రభుత్వ నిర్లక్ష్యాలు ప్రస్తుత ప్రభుత్వానికి మంచి అవకాశాలుగా మారతాయి. ఇప్పుడు అదే ఒక కేంద్ర పథకాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోలేదట. ఇప్పుడు దాన్ని పట్టుకున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ఒక మంచి అవకాశం అయితే కొట్టేసింది, మంచి మార్కులు కొట్టేసింది ప్రజల్లో అనేది. 2023లో కేంద్రం ప్రవేశపెట్టిన మిషన్ వాత్సల్య పథకం ఏ కారణంగానో Jagan ప్రభుత్వం అయితే నిర్లక్ష్యం చేసింది అనేది, ఆ పథకాన్ని ప్రస్తుత ప్రభుత్వం అందిపుచ్చుకుంది, ప్రజల నుంచి మంచి మార్కులు కొట్టేసింది అనేది. ఇదేంటి అంటే అనాథ పిల్లల సంక్షేమం కోసం మిషన్ వాత్సల్య పథకాన్ని అమలు చేయాలి అనేది ఇప్పుడు తాజాగా ప్రభుత్వం నిర్ణయించింది. వాస్తవానికి ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. తల్లిదండ్రులు లేని పిల్లలకి ఈ పథకం ఒక గొప్ప వరం. ప్రతి నెల 4,000 రూపాయల చొప్పున ఈ పథకంలో అనాథ పిల్లలకి ప్రభుత్వ సాయం, ఆర్థిక సాయం అందబోతోంది. వాస్తవానికి ఈ పథకానికి కేంద్రం రూపకల్పన చేసింది, 2023లోనే ప్రవేశపెట్టింది. అయితే అప్పటి ప్రభుత్వం ఈ పథకంపై ఆసక్తి చూపకపోవడంతో ఏపీలోని అనాథ పిల్లలు ఓ ఏడాది పాటు ప్రభుత్వ సాయానికి నోచుకోలేకపోయారు. సంక్షేమానికి పెద్దపీట వేశామని చెప్పుకున్న Jagan సర్కారు ఈ విషయంలో ఎందుకు విఫలమైంది అనేది దీనికి ఖచ్చితంగా వైసీపీ ఏం క్లారిటీ ఇస్తుంది అనేది చూడాలి. ఈ పథకం కింద 60% భారాన్ని కేంద్రం, మిగిలిన 40% భారాన్ని రాష్ట్రం భరించాల్సి ఉంటుంది. అయితే Chandrababu సర్కారు అధికారంలోకి రాగానే గత ప్రభుత్వం వదిలేసిన కేంద్ర పథకాలను మళ్లీ అమలు చేయాలని నిర్ణయించింది. ఈ క్రమంలో సుమారు 73 కేంద్ర పథకాలు రాష్ట్రంలో అమలు కావడం లేదు అని గుర్తించారు Chandrababu నాయుడు గారి ప్రభుత్వం. కొన్నింటిని అమలు చేయడానికి ముందుకైతే వచ్చింది. అందులో భాగంగానే ఈ మిషన్ వాత్సల్య పథకాన్ని చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ పథకం కింద ఏ అండా లేని అనాథ పిల్లలకు 18 ఏళ్ళు వచ్చే వరకు 4,000 రూపాయల చొప్పున, అది కూడా నెలకి 4,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అయితే అందిస్తారు. ఫలితంగా వారి చదువులతో పాటు ఇతరత్ర ఖర్చులకు సాయం చేసినట్లు కూడా అవుతుంది. అంతేకాదు, తల్లిదండ్రులు లేని పిల్లల్ని పెంచడం భారంగా భావిస్తున్న బంధువులు ఈ పథకం వల్ల అనాథలను కూడా చేరదీసే అవకాశం ఉంటుంది అనేది ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం. నిజంగా ఇది చాలా మంచి పథకమే, మిషన్ వాత్సల్య పథకం. మరి ఇది ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు 2023లో అంటే ఆయన దిగిపోయే ముందు లాస్ట్ ఏడాది ముందు వచ్చిందనమాట. దాన్ని ఆయన పట్టించుకోలేదో వదిలేశారో ఏంటి అనేది ఇప్పుడైతే మాత్రం వీళ్ళు దీన్ని కంటిన్యూ చేయబోతున్నారు. ఇది దీనివల్ల ఇప్పటికే 2023 పథకం కింద అర్హులు గుర్తించి ఇప్పటికే 2 విడతలుగా నగదైతే చెల్లించిందట. ఫిబ్రవరి 5న ఒకసారి, అలాగే ఈ నెల 5న మరోసారి మిషన్ వాత్సల్య డబ్బులు జమ చేశారు అనేది కూడా అధికారులు చెప్తున్నారు. మరి అందులో ఎవరెవరికి అందిని ఏంటనేది, ఏది ఏమైనా కేంద్రం ఇచ్చే పథకాలని ప్రజలకు అందించడంలో జాప్యం చేయడం అంటే ఖచ్చితంగా అది ప్రభుత్వ నిర్లక్ష్యమే అవుతుంది, లేదంటే ప్రభుత్వ అలసత్వం అవుతుంది, ప్రభుత్వ చేతకాందనం అవుతుంది. ఖచ్చితంగా ఇప్పుడు అలాంటి అవకాశాలను ఇప్పుడు మళ్ళీ బాబు గారు అందిపుచ్చుకుంటే ఆయనకే మంచి మార్కులు పడతాయి.